వెయ్యర వెయ్యర దండోరా మాది గన్నల దండోరా, వెయ్యర వెయ్యర దండోరా మాది గన్నల దండోరా, ఓ వెయ్యర వెయ్యర దండోరా మాది గక్కల దండోరా, వెయ్యర వెయ్యర దండోరా మాది గక్కల అరే వెయ్యర వెయ్యి దండోరా మాది గక్కల దండోరా, మాదిగ తమ్ముళ్ళ దండోరా మాదిగ చెల్లెళ్ళ దండోరా మాదిగ తల్లుల దండోరా, వెయ్యర వెయ్యర దండోరా మాది గన్నల దండోరా, వెయ్యర వెయ్యర దండోరా మాది గన్నల దండోరా.
దండోరా,
మాలోళ్ళు మా ఓళ్ళే మాలోళ్ళు బావోళ్ళే, ఏ పగోళ్ళు కదు పాలోళ్ళే పగోళ్ళు కదు పాలోళ్ళే, ఏ వాళ్ళ వాట వాళ్ళకిచ్చి వాళ్ళ వాట వాళ్ళకిచ్చి మా వాట మాకిచ్చై మా వాట మాకిచ్చై ఇయ్యమని మరి కయ్యానికొస్తే ఎయ్యర ఎయ్యర ఇయ్యర మయ్యర ఎయ్యర ఎయ్యర దండోరా మాది గన్నల దండోరా, ఎయ్యర ఎయ్యర దండోరా మాది గక్కల దండోరా, అంటరానొల్ల దండోరా అంటరానొల్ల దండోరా, అణచబడ్డొల్ల దండోరా చెరచబడ్డొల్ల దండోరా, భూమి లేనొల్ల దండోరా భుక్తి లేనొల్ల దండోరా, ఏమీ లేని దండోరా వెనకబడ్డొల్ల దండోరా, డక్కాలోల్ల దండోరా, సింధు మాస్టి దండోరా, మాదిగ బైండ్ల దండోరా మాలా బైండ్ల దండోరా, వెనకబడ్డొల్ల దండారు బేగారోళ్ళ దండోరా, మోచి వాళ్ళ దండోరా సంగారోళ్ళ దండోరా, వెయ్యర వెయ్యర దండోరా మాది గన్నల దండోరా, వెయ్యర వెయ్యర దండోరా మాది గన్నల దండోరా, వెయ్యర వెయ్యర దండోరా మాది గక్కల దండోరా, వెయ్యర వెయ్యర దండోరా మాది గక్కల దండోరా. పల్లెకే మీ పల్లెకొచ్చిన మాదిగలోయమ్మో తల్లి, పల్లెకే మీ పల్లెకొచ్చిన మాదిగలోయమ్మో తల్లి, ఊరికే మీ ఊరికొచ్చిన బిడ్డలమోయమ్మో తల్లి, ఊరికే మీ ఊరికొచ్చిన బిడ్డలమోయమ్మో తల్లి, పల్లెకు మీ పల్లెకు మీ జిల్లకు మేము వచ్చినట్టి బిడ్డలమోయమ్మో తల్లి, పల్లెకే మా పల్లెకొచ్చిన మాదిగలోయమ్మో తల్లి. ఇట్లా మేము ఊరూర తిరుక్కుంటా మేము ప్రజల్ని వాళ్ళని అన్నం అడుక్కొని వాళ్ళను వాళ్ళ చెక్కుడు సంచుల్లో ఉన్న పైసలు ఇచ్చి మమ్మల్ని పోరాట వీర కత్తులను చేసిండ్రు, పోరాట వీరవంతలు చేసిండ్రు. అదేంది ఎట్లా ఆలేకుం సలామలేకుం ఓ చంద్రబాబు మాట చెప్తా మన్నించింటావా ఆనాడు, ఆలేకుం సలామలేకుం ఓ చంద్రబాబు మాట చెప్తా మన్నించింటావా, ఏబిసిడి జయమాని ఎన్నోసార్లు అడుగుతుంటే చెప్తా చెయ్యముట్టాకుండా ఓ చంద్రబాబు పెడదారి పడతావెందయో, ఓ చంద్రబాబు ఆలేకుం సలామలేకుం ఓ చంద్రబాబు మాట చెప్తా మన్నించింటావా, ఓ చంద్ర దళిత పులులమ్మ అరే కారం చెడు భూసాముల మీద కలబడి నిలబడి పోరు చేసిన దళిత పులులమ్మ, అరే కారం చెడు భూసాముల మీద కలబడి నిలబడి పోరు చేసిన దళిత పులులమ్మ, అరే కారం చెడులో కలదొక పల్లె, పల్లె పేరు రా మాదిగ పల్లె, పల్లె పేరు మాదిగ పల్లె, మల్లె పేరు రా మాదిగ పల్లె. మాలా సాయబు వడ్డెర జాతికి మాదిగ పల్లె తల్లి లాంటిది, మాదిగ పల్లె తల్లి లాంటిది, మాదిగ పల్లె శరణు కోరి ఆ శత్రువునైనా ప్రేమతో చూసే పేదల పల్లె, పేదల పల్లె, ప్రేమతో చూసే బరిసెలందుకొని ఊరుకుతుంటారా ఊరి దొరలకే ఉత్సవడుతది దళిత పులులమ్మ.
తల్లి లాంటిది. ప్రేమతో చూసే పేదల పల్లె.
అరే కారం చెడుపు సాముల మీద కలబడి నిలబడి పోరు చేసిన దళిత పులులమ్మ. ఇట్లా మా పోరాటం ఊరూరా, పల్లె పల్లెన, బస్తీ బస్తిన, వాడ వాడన, ఎక్కడ తూర్పు గోదావరి, ఎక్కడ పశ్చిమ గోదావరి, ఎక్కడ పాడేరు, ఎక్కడ శ్రీకాకుళం, ఎక్కడ ఆదిలాబాదు, ఎక్కడ కర్నూలు, కడప, ఇట్లా తిరిగి మాము మేము పోరాటంలో జనాలను సమీకరణ చేస్తే మా నాయకుడు వచ్చి వేదిక మీద వచ్చి మాట్లాడిపోయేటోడు. పని చేసిన వాళ్ళం, శ్రమ శ్రామికులం, శ్రమజీవులం మేము, దండోర శ్రమ శ్రమ కార్యకర్తలం మేమంతా. ఇది దండోర ఉద్యమ ఉద్యమంలో ప్రతి ఒక్కరు పైసిచ్చిన వాళ్ళు, అన్నం ఇచ్చిన వాళ్ళు, ప్రాణం ఇచ్చిన వాళ్ళు, పోరాటంలో భాగమైన వాళ్ళు, జెండా పట్టినోళ్ళు, ఊరూర మా ఎంట నడిచినోళ్ళు, దప్పులు కొట్టినోళ్ళు, పాట పాడినోళ్ళు, మాట నేర్పినోళ్ళు, మా మా పోరు పోరు దారిలో నడిచొచ్చిన ప్రతి ఒక్కరికి మీ ఈ యొక్క ఉద్యమ అభినందనాలు తెలియజేస్తూ ఈ వర్గీకరణ ఈ అమరులకు అంకితం చేస్తున్నాం.
Thank you thank you.